మార్కెట్లో ఉన్న ఒక అసత్య ప్రచారం ఏంటంటే సైన్స్, స్పిరిచువాలిటీ రెండు ఆపోజిట్ అన్న నమ్మకం. కానీ నిజమేందంటే ఆ రెండు వేరు కాదు. మనం రెండు చేతులు జోడించి పెట్టే నమస్కారం ఏంది అసలు, దాని వెనకాల ఉన్న సైన్స్ ఏంది? ఈ రెండు చేతులు కలిపి జోడించి నమస్కారం పెట్టినప్పుడు ఈ వేళ్ళ చివర్లున్న నాడులు ఏవైతే ఉన్నాయో, ఈ చేతికి ఉన్న వేళ్ళ చివర్ల నాడులు, ఆ చేతికి ఉన్న వేళ్ళ చివర్ల నాడులు రెండు కలిపితే అసలు ఏమవుతుంది? బొటన వేలికి జీర్ణక్రియకి సంబంధం ఉంటుంది. దీన్ని ఆధ్యాత్మిక భాషలో అగ్నితో పోలుస్తారు. ఈ చూపుడు వేలు ఉంది కదా, ఇది వాయువు. వాయువు అంటే ఈ వేలు ఏంటంటే మనం శ్వాస తీసుకునే అవయవాలన్నిటితో సంబంధం కలిగి ఉండేది. నెక్స్ట్ది ఈ మధ్య వేలు. మధ్య వేలుని ఆకాశం ఆధ్యాత్మికతలో పోలుస్తారు. ఆకాశం అంటే మన శబ్ద తరంగాలు, వినికిడి తరంగాలకు సంబంధించి. ఈ ఉంగరపు వేలుంది కదా, రింగ్ ఫింగర్, ఇది పృథ్వీ, భూమికి సింబల్. ఇది ఎందుకు అంటే ఇది మనకి సంబంధించిన హృదయానికి సంబంధించిన హృదయ నాడులన్నిటితో కనెక్షన్ కలిగి ఉంటుంది. ఇది జలం. జలం అంటే మన శరీరంలో ఏదైతే నీళ్ల చేత మేనేజ్ చేయబడుతున్న ఆర్గాన్స్ అన్నీ ఉంటాయో అవన్నీ ఈ సంబ ఈ వేలుకి సంబంధిత నాడులతో సంబంధాన్ని కలిగి. ఇప్పుడు దీన్ని బట్టి ఏంది అంటే రెండు చేతుల్ని జోడించి నమస్కారం చెప్పడం అనేది పంచభూతాల సమ్మిళితం. మన శరీరం పంచభూతాల సమ్మేళనం. రెండు చేతులు జోడించి నమస్కారం చేయడం వలన మన బాడీలో ఉన్న ప్రతి అవయవాన్ని, ప్రతి నాడిని తెలియకుండానే ఒక సమన్వయంలోకి తీసుకొచ్చే పద్ధతి.